వర్షానికి ఎండగాసిన తర్వాత వర్షం గుర్తొచ్చుండే కురిసి మళ్ళీ ఎండ ఎండ వచ్చేద్దండి మన్నాడు పొద్దున్న. ఆ ఎండకి ఇలా చావు వస్తుంది. కాకపోతే ఏంటంటే మీది కొద్దిగా గ్రోత్ ఎక్కువ కదా, మెత్తందారం ఎక్కువ వస్తుంది. ప్రజెంట్ దీనికంటే కొద్దిగానే వాడాను, దానికైతే మినిమం మూడు నెలల దాకా వాడాను. మూడు కోనలు కురిసిన తర్వాత మొదలు చచ్చిపోవడం ప్రారంభించి ఈ మందు వేసిన రెండు మూడు కోతల కటింగ్లు మాత్రం నెంబర్ వన్గా వచ్చింది. కొయ్యడం అంటే శీతాకాలం వస్తుంది చూడండి. ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టామనుకోండి ఎకరానికి, అప్పుడు ముప్పై ఏళ్ళకి వచ్చేస్తుంది. ఆ రోజుల్లో డబ్బులు మిగులుతాయి మనకి. ఈ రోజుల్లో మెయింటెనెన్స్ ఖర్చులు సరిపోతాయి. మేము ఎంత ఖర్చు పెట్టినా ఎంత ఆదాయం వచ్చినా మా జీవితాన్ని నడిపే దొంగలు ముగ్గురు కనపడిందండి వాళ్ళ ముగ్గురు.
అవును,
ఇప్పుడు మనం ఆడెవడో లక్ష రూపాయలు ఇవ్వాలి, వీళ్ళ ముగ్గురు కానీ ఇంటికాడ నీరసంగా ఉందని పడుకున్నారనుకో మన కోత. నా ఓపి ఎంత నాలుగు మూటలు మూడు మూటలు కోస్తాను, అందరం ఉంటే పది మూటలు కోస్తాను, నేను ఒకరినైతే మూడే కోస్తాను. ఇప్పుడు ఎంత ఉన్నా ఈ వ్యాపార విషయం ఏంటంటే లాజిక్ మెయిన్ పని చేసి వాడు లేకపోతే మనం చేయలేం.
పురుగు వచ్చిందని కొడతాం కాదు ఇక్కడ, ఇక అదే బలం, అదే పురుగు మందు. ఇప్పుడు వీళ్ళందరిలో నాకు ఇంకోటి ఇక్కడ నచ్చింది ఏంటంటే పంట మార్పిడి చేస్తున్నారు మీరు.
సంవత్సరానికి దేవుడు కరుణిస్తే పది లక్షలు వచ్చేది. అలానే ఆ మెయింటెనెన్స్ ఉండదు. మనం ఏం చేయాలి, వంద కట్టలు వేసేవాడికి ఎనభై రాసుకుని ఏదో బాబునైనా జనం రాలేదని కాను, ఎంత ఉన్నా వేస్ట్ ఏం కాదు, ఫోన్లో తిట్టినా పడాలి. నేను అదే బాధపడేది ఏంటంటే మనకు విలువ లేదు, రైతు అన్న వాడికి విలువ లేదు.
అందులో డౌటే లేదు.
ఎంత సంపాదించిన ఎందుకని పెద్దది ఒక్కో టైంలో.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం బాలకృష్ణ గారు పెద్దవేం గ్రామంలో పుదీనా అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఇందాక కూడా వెంకట్రావు గారిది అరటి తీసుకున్నాం, చక్కెరకేళి. ఇక్కడ వీణ పుదీనాకు వేశారనమాట. బాలకృష్ణ గారు మీరు చెప్పండి, మీ అభిప్రాయాలు చెప్పండి, దేనికి పనిచేసింది, పని చేయలేదన్నా కూడా చెప్పండి మీరు.
పుదీనా అన్నది బాగానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే వర్షం వచ్చినప్పుడు ఇది కొద్దిగా డ్యామేజ్ని ఇస్తుంది. ఎందుకంటే ఆ బ్రాంచ్కి మీదే వాడాను నేను సపోర్ట్, అది అంటే మొత్తం అంతా నేల తీసుకోకుండా. వర్షం లేనంతసేపు చాలా బాగుంటుంది, వర్షం నీళ్లు గట్రా నిలబడతాయి కదా, అలాంటప్పుడు మొదలు చావడం ఈ డ్యామేజ్ ఇలాగనమాట, ఇలా వచ్చేస్తాయి ఇంకా
ఎండిపోయినట్టు
ఎండిపోయినట్టు మొదలు అక్కడక్కడ వచ్చి ఇంకో గ్యాప్లు వస్తాయి చూడండి. ఈ గ్యాప్ గ్యాప్లు రావడం లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు మీ మీ ముందు కంటిన్యూగా వాడచ్చు. ఓకే, దానికండి
ఇప్పుడు మీరు దానికా వాడింది, మరి అక్కడ వచ్చిందా?
అది తెగులు వచ్చింది. దీనికంటే ప్రజెంట్ దీనికంటే కొద్దిగానే వాడాను, దానికైతే మినిమం మూడు నెలల దాకా వాడాను. డోసులు రెండు సార్లు ఇచ్చాను
అవును, ఇప్పుడు దానికి ఇచ్చారు కదా, ఇప్పుడు ఇచ్చినప్పుడు అక్కడ ఇలాగే ఇంత ఎండిపోయిందా?
ఇచ్చానండి. ఎండిపోతాం అంటే దుబ్బులు దుబ్బుల కింద చస్త గ్యారంటీ చస్తండి ఏ మందు వాడినా. కాకపోతే ఏంటంటే మీది కొద్దిగా గ్రోత్ ఎక్కువ కదా, మెత్తందానం ఎక్కువ వస్తుంది. మెత్తందానం ఏంటన్నది ఎండకే ఎక్కువ తట్టుకోలేకపోతుంది.
అంటే ఈ మందులో ఒకటేముందంటే నీళ్లు ఎక్కువ ఉన్నా కూడా పీల్చుకుంటుంది, నీళ్లు తక్కువైనా కొంచెం ఆపుతుంది, కానీ ఎక్కువ ఉండి ఆ లోపలికి వెళ్ళిపోతే కుళ్ళిపోతుంది అంటున్నారు మీరు.
ఆపుతుంది.
ఇప్పుడు దీనికి దానికి ఇప్పుడు దీనికి వాడారా?
దీనికి వాళ్ళ దీనికి తక్కువ, వందకి ఇరవై శాతం వాడాం, దానికైతే వందకి ఎనభై శాతం వాడాం.
తక్కువ ఎనభై శాతం వాడారు. మీరు అంటే మీరు ఏమేమి వాడారండి?
మేము అది ఇసుకలో కలిపి జమ్మడానికి ఒకటి ఇచ్చారు.
ఒకటి అది నెమ్జాప్ అని వేరుకుళ్ళకు మొదట.
అది మొదట అది అయితేనేమో కోసిన తర్వాత పదిహేను రోజులకి ఇలా లైట్గా చిగురు పట్టాక ఇసుకలో కలిపి జిమ్మేసి టెంకర్లో శుభ్రంగా వదిలేసాం. రెండు మూడు రోజులు వదిలేసాం నీట్గా. ముందరేమో ఒక రోజు కంగమంగ వదలమన్నారు, ఆ సెమ్మే జిమ్మన్నారు. జిమ్మిన తర్వాత వదిలేసాం. వదిలేసిన తర్వాత బాగానే ఉంది. రెండు మూడు కోతల కటింగ్లు మాత్రం నెంబర్ వన్గా వచ్చింది. తర్వాత కాలం కొద్దిగా మార్పు, ఈ సంవత్సరం బాగోలేదులేండి కాలం కూడా, ఉడుకు ఉడుకు వానలు కురిసిన తర్వాత మొదలు చచ్చిపోవడం.
ఇప్పుడు గ్రోత్ ఫిట్ ఎప్పుడు వాడారు?
గ్రోత్ ఫిట్ అన్నది ఇది ఇది వాడిన తర్వాత ఒక పదిహేను రోజుల దాకా వాడొద్దు అన్నారు.
అవును
పదిహేను రోజుల తర్వాత ఒక పొద్దున్నప్పుడు కానీ లేకపోతే సాయంత్రం పొద్దుగు ముందర కానీ శుభ్రంగా కొట్టమన్నారు. కొట్టిన తర్వాత ఒక వారం వారం పోయి మళ్ళీ కొట్టేసేవాడిని. ఆవిడ మేడం గారు చెప్తాం పది రోజులు పన్నెండు రోజులు కొట్టమన్నారు.
అవును,
నేనైతే ఒక ఎనిమిది రోజులు కొట్టేసేవాడిని. ఎందుకంటే నాకు డోసు పురుగు మందుల డోసు ఎక్కువ ఇస్తాం కదా, పని చేయదేమో అని.
అదేం లేదండి. అంటే మనం ఎందుకు మీరు కొడితే ఎందుకనంటే ఏదైనా రైతుకు డబ్బులు అవసరమైన దానికే ఖర్చు పెట్టాలి. మీరు ఇప్పుడు ఏమంటున్నారు, భూమిలో బలమంతా లేకుండా పోయింది అని అంటున్నారు. మనం ఎక్కువ కొట్టేసి ఈ ఆకులు కషాయాలు కాబట్టి కొట్టిన ఏం పర్వాలా, కానీ డబ్బులు దండ కదా, అందుకని మనం ఎవరిని కొట్టొద్దు అంటాం. మీది మొత్తం ఇది సంవత్సరం అంతా ఉంటుంది,
సంవత్సరం అండి, పదమూడు నెలలు.
పదమూడు నెలలు ఉంటారు కదా,
తర్వాత మళ్ళీ షిఫ్ట్ చేస్తాం వేరే సేలోకి.
అదే షిఫ్ట్ చేస్తారు కదా. ఈ పదమూడు నెలలు షిఫ్ట్ చేసినప్పుడు మీరేం చేస్తారంటే భూమికి నలభై రోజులకి ఇవ్వాలి ఒకసారి, స్ప్రే రెండు సార్లు ఇవ్వండి, పదిహేను రోజులకు ఒకసారి.
నలభై రోజులు స్ప్రే.
నేను ఎంత మీరు ఎప్పుడు ఇలాగ చేసినప్పుడు ఈ ఫోన్ ఇలా తీసుకొని ఫోన్ ఇట్లా పెట్టి దగ్గరగా నాకు ఫోటో తీసి పంపించండి. దాన్ని బట్టి మేము చూసి మీకు ఎంత వాడాలి అని చెప్తాం. అది కనుక మీరు వాడితే మనం ఇంక ఏమీ వాడక్కర్లేదు కూడా. కానీ ఏం వాడక్కర్లేదు అని అంటే మనకు లోపల ఒక సందేహం ఉంటుంది కదా, అందుకని మీరు కొంత ఎరువులు ఇవ్వండి.
ఇంకోండి డ్యామేజ్ కనపడుతుందా?
ఏ ఇదొక్కసారి తీద్దామండి, కిందకి బాగా కాదు అలా కాదు, కొంచెం తవ్వి తీయండి, కిందకి వేరుతో కావాలి నాకు.
అది మొన్న వాన కురిసింది కదా, మళ్ళీ ఎండ కోసి వచ్చేటప్పుడు డ్యామేజ్ వచ్చేస్తుంది.
అంటే నేను ఇది ఎందుకు తీస్తున్నానంటే ఇలాగా వేరుకాయలు ఉన్నాయా అని.
వాన మచ్చ టైప్ వస్తుందండి.
ఇది బుడిపేనంటారా చెప్పండి?
ఇది మనం ఊడ్చినప్పుడు అండి, ఇది కటింగ్ వేసి కొద్ది పిలకొస్తుంది ఎక్కువ.
ఇదేం కాదు, ఇది నీళ్లు ఎక్కువ వచ్చింది కానీ ఇది బుడిప మన ఈ వేరు కాయల వల్ల కాదండి.
కాదు కాదు కాదు.
ఈ వేరు కాయలు వస్తే ఇలాగ బుడిపుల మాదిరి వస్తాయి. నాకు ఆ సందేహంలోనే మిమ్మల్ని అడిగా, ఇక ఇదేమన్నానా అండి అని. ఏ
లేకపోతే ఇంకోటి తీసి చూద్దాం.
ఇది వేర్లియే కదా.
వర్షానికి ఎండగాసిన తర్వాత వర్షం గుర్తొచ్చుండే కురిసి మళ్ళీ ఎండ ఎండ వచ్చేద్దండి మన్నాడు పొద్దున్న. ఆ ఎండకి ఇలా చావు వస్తుంది.
ఇది వేరుకుళ్ళు వల్ల కాదండి,
కాదు మానుమచ్చ టైపు సిగ్నల్ ఇది. ఇక్కడ కింద ఉంటుంది చిగురు, పైకి ఈ రెవడ చచ్చిపోద్ది. మళ్ళీ మనం కోసేసాక అప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది. ఇది మనకు ఎందుకు పనిచేయదు. మెయిన్ ఆ మానుమచ్చ రాకుండా ఉంటే కంట్రోల్ అయితే
మీకు ఈ వేర్లో ఏమవుతుందంటే ఒక చిన్న బుడిపి మాదిరి వస్తుంది, అదే మీరు వేరుకాయలు అంటారు ఇక్కడ. ఇది మొత్తం బలం లాగేస్తుంటది,
అలాగే పెరగనివ్వదు మొక్కని,
పెరగనివ్వదు, ఇక దీనికి బలమే ఉండదు, ఈ ఆకులన్నీ ఎండిపోతుంటాయి.
ఉండదు, ఎండిపోతుంది.
ఇక్కడ అది లేదు మీ దానికి.
లేదండి.
ఇప్పుడు మనం నెమ్జాప్ వాడాక ఇప్పుడు పదిహేను రోజులకు మీరు ఒకసారి స్ప్రే చేసుకుంటా కనుక మీరు వెళ్ళిపోతే మీకు ఇంక అసలు ఏమీ అక్కర్లేదు. కానీ ఇంత దీన్ని చేసేటప్పుడు మీరేం చేస్తారంటే ఒక్క మడే, ఆ ఒక్క మడిని ఏం చేస్తారంటే ఏమీ లేకుండా ఒక మడి ట్రై చేయండి, మిగతా అన్నీ సగం సగం చేయండి. లేదు వచ్చేయడు ఈ మడేమో మీరు ఎన్ని మామూలుగా ఎన్ని కట్టలు ఎరువులు వేస్తారు?
మేమైతే ఇప్పుడు ఇది కోతకు రావడానికి మినిమం ఈ అర ఎకరానికి రెండు బత్తాలు పడుతుందండి.
రెండు బస్తాలు పడు,
రెండు బత్తాలు అంటే మినిమం ఒక రెండు నెలలు కోతకు వస్తుంది, అరవై రోజులు
రెండు నెలలు అంటే ప్రతి రెండు నెలలకి ఒక రెండు బస్తాలా?
రెండు బస్తాలు.
ఓ నేను పంటకాలానికి మొత్తం అనుకుంటున్నాను, కాదు.
లేదు లేదు.
ఓకే కదా. ఇప్పుడు మీరేం చేస్తారంటే దానికి ఒక కట్ట వేయండి, అంటే ఇప్పుడు దాని ప్రకారం తగ్గించుకోండి.
తగ్గించు.
దీనికి అసలు సున్నా చేసేయండి. దీనికి సున్నా చేసి ఎలాగ ఈ రెండు నెలల్లోనే మీకు తేడా కనపడుతుంది. అప్పుడు మూడోది ట్రై చేయండి. అంటే మొత్తం మనం చేసామనుకోండి ఎలాగుందో మన పంట పోతే మన ఆదాయం అంతా ఇదే కదా. అలా లేకుండా అది చేయండి. పురుగు వచ్చిందని కొడతాం కాదు ఇక్కడ, ఇక అదే బలం అదే పురుగు మందు.
గ్రోత్ గ్రోత్ కొడుతున్నాం దీన్ని.
గ్రోత్ కొట్టేదే. గ్రోత్ కొట్టేది ఏమవుతుందంటే పైన ఒక లేయర్ మాదిరి సన్నగా ఫామ్ అవుతుంది. ఏదైనా పురుగు దాన్ని కొరికినా కూడా దాని నోటికి అది పడట్లా, చేదుగా తగులుతుంది. ఆ చేదుగా తగిలి దాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ పక్కన కూడా అలాగే ఉందనుకోండి, ఇంకా పక్కకి ఎక్కడికైనా వెళ్తుంది. ఇది జరుగుతుంది. అందుకని ప్లస్ ఇది బలమే. అందుకని పైనేమో పదిహేను రోజులకి ఇస్తున్నాం, భూమికి నలభై రోజులకి ఇస్తున్నాం. సో ఈ మడి అసలు ఏ విధమైన రెండు కట్టలు ఏమీ లేదు, సున్నా.
సున్నా
ఈ మడేమో ఒక కట్ట,
ఒకటి.
మిగతాది మీ మీ ఇష్టం. నెమ్జాప్ని ఇస్తున్నాను కదా రెండు లేఅవుటర్లో, అర ఎకరానికి మటుకు మొత్తం ఇచ్చేయండి. అప్పుడు భూమి కింద నుంచి ఏదైనా ఉన్నా రాదు, అదే బలం కూడా మారుతుంది. ఈ పైన స్ప్రే గ్రోత్ ఫిట్ని మటుకు రెండు మళ్ళకే ట్రై చేయండి.
ఇప్పుడు అంటే నేను ఇప్పుడు ఇది నెల ఆగస్ట్ కదండి, అక్టోబర్ లాస్ట్కి చేను మారిపోతాను ఇంకొక వన్ మంత్లో. ఆ కంద చేను ఉంది చూడండి, ఆ కంద చేలోకి వెళ్ళిపోతాను. అప్పుడు ఈ పీకి ఊడుస్తామండి డైరెక్ట్ ఊడుపులాగా. అప్పుడు డైరెక్ట్ ఇంకా పీకి ఊడ్చేటప్పుడు వాటర్ పెడతాం కదా ఊడ్చేటప్పుడు, ఆ వాటర్లోని మనం కింద ఆ ఎరుకు జిమ్మేస్తాను ఇసుకలో కలిపి.
అవును. అంటే ఇది పెట్టాక ఏమవుతుందంటే ఆ పురుగు ఏదైనా ఉన్నా కొంచెం వేరు వచ్చాక దానికి వెళ్తుంది, అందుకని ఒక వారం మాకు ఎప్పుడు ఫోటోలు పెట్టండి, ఇలా పెట్టాను దాన్ని చూసి చెప్తాం, మేము చెప్తాం.
వెళ్తుందండి. అంటే నేను అనుకునేది ఏంటంటే మాది దుక్కు మినిమం రెండు నెల పదిహేను రోజులు కాలద్ది దున్నాక. వాటర్ పెట్టేటప్పుడు ఎక్కువ తాగుతుంది ఆ రోజు. తాగినప్పుడు ఆ ఇసుకలో గెలిపి జిమ్మేస్తే భూమి లోతు కన్నా వెళ్తుంది.
అక్కర్లేదు, మనకు వేరుకే కావాలి.
వేరుకే కావాలా?
ఇప్పుడు అది కొట్టేది, ఇప్పుడు మనం ఇక్కడ కొడుతున్నాం అనుకోండి, ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొడితే లాభం ఏముంది?
లాభం ఉండదు.
ఇక్కడే కదా. అందుకని ఇక్కడికే మనం ఇద్దాం. మీరు నీళ్లు తాగనివ్వండి, ఏదైనా దానికేం పర్వాలేదు. మీరు ఎన్ని రోజులకు ఒకసారి తీస్తారు?
కొయ్యడం అంటే శీతాకాలం వస్తే చూడండి, రేపు పొద్దున్న చలికాలం ఎంట్రన్స్ అయితే మినిమం ముప్పై ఐదు రోజులు నలభై రోజులకి తక్కువ పెట్టుబడితో వచ్చేస్తుంది. ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టామనుకోండి ఎకరానికి, అప్పుడు ముప్పై ఏళ్ళకి వచ్చేస్తుంది. ఆ రోజుల్లో డబ్బులు మిగులుతాయి మనకి. ఈ రోజుల్లో మెయింటెనెన్స్ ఖర్చులు సరిపోతాయి. ఎక్కువ అయితే వేసవకాలం అయితే అరవై రోజులు పడుతుంది. ఇప్పుడు రేపు పొద్దున్న నుంచి మంచు గుర్తు చూడండి, అప్పుడైతే ముప్పై ఐదు రోజులు. అరవై రోజులకి పెట్టుబడి మనం లక్ష రూపాయలు పెట్టినా సరుకు అలా రాదు. ఈ ముప్పై ఐదు రోజులకి మనం పది ఇరవై ఏళ్ళు పెట్టినా సరుకు బాగా వస్తుంది. మెయిన్ వాతావరణం. బయట మార్కెట్ సేల్స్మెంట్ అప్పుడు దాకా, ఇప్పుడు సంవత్సరం కాంట్రాక్ట్లు మాట్లాడుకుంటాం. ఇప్పుడు సంవత్సరం దాకా ఇప్పుడు రూపాయన్నర బయట మన మనం కోసి వాళ్ళు రూపాయన్నర, మనం బయట వేసేది రెండు రూపాయలు కట్ట అలా చేస్తాం. కొత్తగా వచ్చిన వాడికి ఏమో రెండున్నర తీసుకుంటాం, డైలీ వచ్చేవాడికి రెండు రూపాయలు. మాకు ఎక్కువ మేము ఎంత ఖర్చు పెట్టినా ఎంత ఆదాయం వచ్చినా మా జీవితాన్ని నడిపే దొంగలు ముగ్గురు కనపడిందండి వాళ్ళ ముగ్గురు.
అవును,
ఇప్పుడు మనం ఆడెవడో లక్ష రూపాయలు ఇవ్వాలి, వీళ్ళు ముగ్గురు కానీ ఇంటికాడ నీరసంగా ఉందని పడుకున్నారు అనుకో, మన కోత మనకి ఎంత డబ్బున్నా వేస్ట్ ఆ టైంలో.
అంతే
ఇప్పుడు వెంకటరావు గారిని రమ్మని ఇంకో కోత రాదు, మీరు వచ్చి ఏం చేస్తారో చూస్తారు అంతే. ఇప్పుడు నాలటోడు వచ్చినా చూస్తాం.
అంతే అంతే
నేనంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇందులో ఉండటం వల్ల నేను కోసుకుంటాను. నా ఓపి ఎంత నాలుగు మూటలు మూడు మూటలు కొత్తాను, అందరూ ఉంటే పది మూటలు కొత్తాను, నేను ఒకడినైతే మూడే కొత్తాను.
అంతే
ఇప్పుడు ఎంత ఉన్నా ఈ వ్యాపార విషయం ఏంటంటే లాజిక్ మెయిన్ పని చేసి వాడు లేకపోతే మనం చేయలేం.
చేయలేం. ఇక రాను రాను నెక్స్ట్
ఇప్పుడు వాస్తవం ఏంటంటే ఇప్పుడు ఆ అట్టి తోటలో ఈ కందశీలు ఎంచుకోవడం ఎందుకు అనుకుంటారు మా ఏరియాలో ఇది ఆదాయం దాని మీద ఎక్కువ. ఇప్పుడు మనకి ఇది సంవత్సరానికి దేవుడు కరుణిస్తే పది లక్షలు వచ్చేది. అలానే ఆ మెయింటెనెన్స్ ఉండదు. ఆ మెయింటెనెన్స్ వాళ్ళతో మనం ఏడాలి. నేను ఇప్పుడు చెప్పాలంటే నేను మా నాన్నగారు ఆస్తి ఇదే, ఈ కుజాన ఎనిమిది కొంచాలు. మా నాన్నగారు మా తాతగారు ఇచ్చిన ఆస్తి. మేము కొన్నది అదొక ఎనిమిది అదొక ఆరు, అక్కడ ఉన్న మొత్తం ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు సంపాదించుకున్నాం. కాకపోతే ఏంటంటే నాలుగు వందలు మనం పనిచేయాలి ఎంత ఉన్నా.
అవును,
మనం రాజాలా బతకాలి ఏంటంటే ఈ ఫీల్డ్ మొత్తం మానేసి మనం బండేసి తిరగాలి. అది ఇప్పుడు రాజా. ఇప్పుడు వరకు ఇప్పుడు వాళ్ళతో కష్టపడుతున్నాను. ఇప్పుడు నేను నేను వచ్చాను కదండి, వాళ్ళు ఇష్టమైతే కొత్త లేదు కూర్చుంటారు, మూట తగ్గి. మనం ఏం చేయాలి, వంద కట్టలు వేసేవాడికి ఎనభై రాసుకుని ఏదో బాబునైనా జనం రాలేదని కాన్వీస్.
సరే,
ఎంత ఉన్నా వేస్ట్ ఏం కాదు, ఫోన్లో తిట్టినా పడాలి. ఇప్పుడు అట్టి తోట అన్నది ఉందండి, ఇవాళ మందు కొట్టకపోతే రేపు కొడతాం. మా సబ్జెక్ట్ అలా కాదు, అనుకున్న టైంకి పని అవ్వాలి, లేకపోతే మనం ఎంత చేసినా వేస్ట్. ఇది బాగా టైట్ పెట్టండి, అందుకే దీన్ని వాతావరణం ఎంచుకోపోతుంది జనం. ఇప్పుడు రోజుకి నాలుగు వందలు ఒక్కో మనిషి, ముగ్గురికి పన్నెండు వందలు ఇస్తాం. వారానికి ఇరవై ఎనిమిది వందలు పట్టి ఒక్కొక్కరికి. ఆదివారం సాయంత్రం బిల్లులు పే చేస్తాం. అయినా ఏంటంటే మనం ఎంత ఇచ్చినా వాళ్ళ నమ్మకం.
రావాలనుకుంటే రావడం, లేకపోతే నేను అదే బాధపడేది ఏంటంటే మనకు విలువ లేదు, రైతు అన్నవాడికి విలువ లేదు.
అవును, అందులో డౌటే లేదు.
నేను వచ్చి మినిమం వీళ్ళ ముగ్గురు కాక మందు కొట్టి వాడిని ఒకటి మీద మినిమం సంవత్సరానికి వచ్చి బయట మెయింటెనెన్స్ నాలుగు ఐదు లక్షలు ఇస్తాను. అయినా నన్ను చూద్దామని కంగారేం లేదు, చూద్దాం నీకేమైంది ఇవాళకైతే రేపు వద్దామండి అంటారు వాళ్ళు.
అంతే, అది నీకేమైందిలే, తొందర ఏం లేదు.
ఈలోగా బేరవాడు ఒప్పుకోడు కదా,
అవును. ఇప్పుడు ప్రతిదీ ఊరికి మెషిన్ అంటే కుదరదు, ఇదేం మెషిన్తో చేసేదే కాదు.
కుదరదు. మెయిన్ వచ్చింది నాకైతే ఇప్పుడు వాళ్ళందరూ అంటే నేను సొంత పొలాలు లేవు, కౌలు ఎక్కువ బ్రాంచ్లు. నేను కౌలు ఉంటే సొంత పొలాలు ఉన్నాయి. ఇప్పుడు మిషన్ రెండు లక్షలైనా నేను కొనగలను. నేను వీళ్ళతో విసుగు చెందిపోయి మినిమం మూడు లక్షల దాకా మిషన్ పెట్టగలను. నాకు మిషన్ అందంగా వచ్చేలా ఉంటే నేను ఎప్పుడైనా యూట్యూబ్లో గట్టా మీరు చూస్తూ ఉంటాను. నేను నారింజ మొక్కలు గట్టా చచ్చిపోతే సిగరెట్ ఉందని చెప్తారు కదా, నేను చూస్తాను.
అవును,
మిషన్లో ఏదైనా వస్తే ప్రాబ్లం ఒక రెండు మూడు లక్షలు సబ్సిడీ అయినా ఏమైనా ఒక ఐదు ఆరు లక్షలైనా కొనుక్కుంటే ప్రశాంతంగా కొట్లాడైతే అది కోత వెనకాల మూటలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వచ్చేస్తున్నాను అంటారు. నీరసంగా ఉందండి మా ఆయన ఇవాళ ఎండ ఎక్కువగా వస్తుందండి వెళ్ళొద్దు అంటున్నాడండి, మీరు ఇచ్చేది నూట యాభై రూపాయలండి. వ్యవసాయం తగ్గించడానికి కారణం అంతేనండి, అంతకన్నా ఏం కాదండి, చేయలేక కాదు.
అంతేనండి,
ఎందుకంటే సుఖాన్ని ఉన్న పేనం దుఃఖాన్ని పెట్టుకోవడం అంతకన్నా ఏం కదండి.
అంతే. ఇప్పుడు మనం అనుకుంటున్నాం కానీ ఈ గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరి పాటికి వాళ్ళు మీకు ఊరికినే ఇస్తున్నామంటే వాడికి ఏం అవసరం వచ్చింది చేయటానికి?
ఏదైనా మెయిన్ మనుషుల దగ్గర కూడా బలం తగ్గిపోయిందండి.
అసలు పిల్లలకి ఓపిక ఉండట్లేదు.
నేనైతే
అంటే మనం తినేదంతా గడ్డే.
మేము తెల్లారగట్ల మూడు గంటలకు వచ్చి వర్క్ చేసి ఉన్నాం. నాకు రెండు వేల పద్దెనిమిదిలో యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్ అయిన కాడి నుంచి నాకు పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టి మా బావగారు చేయించాడు హైదరాబాద్. మూడు నెలలు మంచం మీద ఉండి అలా అలా లైన్ చేసి బావగారు పంపాడు. అప్పటి నుంచి ఏంటంటే మెయింటెనెన్స్ వాళ్ళ మీద వదిలేసాను అనమాట. నేను పెద్ద చేయనండి, ఏదన్నా మనిషి రాకపోతే ఆ రోజు కోయడం ఇలాంటివి చేస్తాను అనమాట. ఎంత సంపాదించిన ఎందుకని పెద్దది ఒక్కో టైంలో వీళ్ళతో పడలేకపోతున్నారు బాబు. డాడీ గారు అంటారా వ్యవసాయం మానే నా వ్యవసాయం చేసుకోండి, ఇదేమో రన్నింగ్ అలవాటు అయిపోయిందండి, ఇదేమో పాడుకున్న టైపు డైలీ రొటేషన్ వస్తుంది.
అవును.
ఆ కంద అన్నదే ఎనిమిది నెలలకు ఒకసారి దేవుడికో నెత్తేనేమో రూపాయి కనపడుద్ది, లేకపోతే ఇంక ఈ సంవత్సరం ఆన్లైన్ పిసుకుతున్నామండి తావమంట. ఖాళీగా ఉన్నవాడు కూడా వేసేసాడు ఈ సంవత్సరం కందండి. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు?
ఇప్పుడు వీళ్ళందరిలో నాకు ఇంకోటి ఇక్కడ నచ్చింది ఏంటంటే పంట మార్పిడి చేస్తున్నారు మీరు. ఇప్పుడు కంద, ఏ మళ్ళీ పుదీనా, ఏ ఆకుకూరలు వేసిన అరటి, ఇది చాలా మంచిది. ఇట్లాగే గనక మనం చేసుకుంటా వస్తే ఇప్పుడు మీరు అన్నట్టు మీ భూమిలో ఏమి సత్తువ లేదు, మనం ఆక్సిజన్ మీద ఉన్నట్టుగా ఉందన్నమాట. మనం వేస్తే పండుతుంది, లేకపోతే లేదు.
లేదు.
కానీ రాను రాను ఇంకా పెరిగిపోతుంటుంది కదా. ఇవాళ ముప్పై అంటే వచ్చే పంటకు ముప్పై ఒకటి వేయాలి. అలా చేయకుండా చేస్తున్నారు. నెక్స్ట్ మీరు అక్కడ వేసేటప్పుడు మొదటి నుంచి చెప్తా ఉండండి, మీకు డోసేజ్ పంపిస్తాను, ఆ డోసేజ్ ప్రకారం చేద్దాం. ప్రతిదీ గనక మనం చేస్తే తర్వాత ఆకు సైజు పెరిగిందా, ఇప్పుడు పదమూడు నెలలు అంటున్నారు కదా, పద్నాలుగు నెలలు వచ్చిందా, ఇది మీరు మాకు చెప్పాలి. సంతోషం. ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా చెప్తాం. సెలవు.